బీజేపీ సీనియర్ నాయకుడు ఎమ్మెల్సీ సోము వీర్రాజు గారికి వయసుతో పాటు మైండ్ కూడా పోయినట్లుంది లేకపోతే సిపిఐ నారాయణ గారు చెప్పింది ఏంటి తెర అంతం చేయాలి అందరు కలిసికట్టుగా దీన్ని పోరాడాలి ముత్తకంఠంతో దీన్ని ఖండించాలి తుదముట్టించాలి ఒక భారతదేశమే కాదు ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాలు కూడా ఇందులో కీలక పాత్ర పోషించాలని చెప్పి ఆయన చెప్పాడు ఆ సందర్భంలో యుద్ధము అనివార్యమైతే యుద్ధం చేయాలి తప్ప యుద్ధం అవసరం లేదని ఎవరైనా ప్రజలు ఎవరు కూడా అదే కోరుకుంటారు ప్రజాభిప్రాయాన్ని ఒక పార్టీ నాయకుడిగా చెప్తే సోమవీర్రాజు గారికి ఏమాత్రం మతి లేకుండా నువ్వు నువ్వు పాకిస్తాన్కు పో నారాయణ గారు పాకిస్తాన్ పంపండి అని అంటే ఇప్పుడు ఏం మాట్లాడతావు మరి ఇప్పుడు యుద్ధం ఎందుకు ఆగిపోయింది ఇవాళ అమెరికా అధ్యక్షుడు ట్రంప్ చెప్తే అటు పాకిస్తాన్ గవర్నమెంట్ ఇండియన్ గవర్నమెంట్ కాదు డిసైడ్ చేసింది అమెరికా అధ్యక్షుడు ట్రంప్ చెప్తే మీరు కూడా యుద్ధాన్ని మా మానేశారు మరి నీ నువ్వు నీ ముఖం ఎక్కడ పెట్టుకుంటావు అని నేను అడుగుతాను కాబట్టి నువ్వు ఆ ఎమ్మెల్సీ పదవి మానేసి నీవు కూడా పోయి అమెరికాలో ఆ ట్రంప్ ఎంటది ఎందుకంటే మీకు ట్రంపే మీ గురువు ట్రంప్ చెప్పింది మీరు వింటారు కాబట్టి ట్రంప్ చెప్పినట్లనే వాళ్ళు ఇక్కడెందుకు మీరు పోయి అమెరికాలో ఉండండి స్పష్టంగా చెప్తా ఉన్నాం ఇవాళ భారతదేశ సార్వభౌమాధికారాన్ని లేదా భారతదేశ ప్రజల విశేషణను వారి మనోభావాలను మీరు పణంగా పెట్టి ఒక్క దెబ్బతో ట్రంప్ చెప్పింది మీరు విన్నారు కాబట్టి మీ మీలాంటి వాళ్ళకి ఖచ్చితంగా అమెరికానే మీ గురువు ట్రంప్ అంటే తెలుగు శాసన మండలి పదవికి రాజీనామా చేసి ట్రంప్తో